Please subscribe to our YouTube channel. Like and share this video.
నమోస్తుతే సరస్వతి త్రిశూల చక్రధారిణి సీతాంబరావృతే శుభే మృగేంద్రపీఠ సంస్థితే. సువర్ణబంధురాధరే సుఝల్లరీ శిరోరుహే సువర్ణ పద్మభూషితే నమోస్తుతే మహేశ్వరీ. నమోస్తుతే సరస్వతి త్రిశూల చక్రధారిణి సీతాంబరావృతే శుభే మృగేంద్రపీఠ సంస్థితే. సువర్ణబంధురాధరే సుఝల్లరీ శిరోరుహే సువర్ణ పద్మభూషితే నమోస్తుతే మహేశ్వరీ. పితామహాదిభిర్నుతే స్వకాంతిలుప్త చంద్రభే సురత్నమాలయావృతే భవాబ్ధి కష్టహారిణి. నమోస్తుతే సరస్వతి త్రిశూల చక్రధారిణి సీతాంబరావృతే శుభే మృగేంద్రపీఠ సంస్థితే. సువర్ణబంధురాధరే సుఝల్లరీ శిరోరుహే సువర్ణ పద్మభూషితే నమోస్తుతే మహేశ్వరీ. నమోస్తుతే సరస్వతి త్రిశూల చక్రధారిణి సీతాంబరావృతే శుభే మృగేంద్రపీఠ సంస్థితే. సువర్ణబంధురాధరే సుఝల్లరీ శిరోరుహే సువర్ణ పద్మభూషితే నమోస్తుతే మహేశ్వరీ. పితామహాదిభిర్నుతే స్వకాంతిలుప్త చంద్రభే సురత్నమాలయావృతే భవాబ్ధి కష్టహారిణి. తమాలహస్తమండితే తమాలఫాలశోభితే గిరామగోచరే ఇళే నమోస్తుతే సరస్వతీ. స్వభక్తవత్సలే నఘే సదాపవర్గభోగదే దరిద్ర దుఃఖహారిణి త్రిలోకశంకరీశ్వరీ. భవాని భీమ అంబికే ప్రచండ తేజ ఉజ్వలే భుజా కలాపమండితే నమోస్తుతే మహేశ్వరీ.
ప్రపన్న భీతి నాసికే ప్రసూనమాల్యకంధరే రియస్తమో నివారికే ధియస్తమో నివారికే విశుద్ధ బుద్ధికారికే సురార్చితాంఘ్రి పంకజే ప్రచండ విక్రమేక్షరే విశాల పద్మలోచనే నమోస్తుతే మహేశ్వరీ. హతస్త్వయా సదైత్యధూమ్రలోచనో యదారణే తదా ప్రసూన వృష్టయస్త్రివిష్టపైः సురైః కృతాః. నిరీక్ష్య తత్ర తే ప్రభామలజ్జత ప్రభాకరస్త్వయే దయాకరే ధ్రువే నమోస్తు తే మహేశ్వరీ. ననాద కేసరీ యదా చ చాలమేదిని తదా ననాద కేసరీ యదా చ చాలమేదిని తదా జగామ దైత్యనాయక సుసేనయా ధృతం భియా. అమ్మా, నీ వాహనమైనటువంటి సింహము యొక్క గర్జన చేతనే మొత్తం ఈ భూమండలమంతా కూడా కంపించిపోతున్నది తల్లి అని చెబుతూ ఉన్నాడు. ననాద కేసరీ యదా చ చాలమేదిని తదా జగామ దైత్యనాయక ససేనయా ధృతం భియా. సకోపకంపదచ్ఛదే సచండముండఘాతికే ముగేంద్రనాదనాదితే నమోస్తుతే మహేశ్వరి. అమ్మా, నీ మృగేంద్ర నాదము నాదమునే జయధ్వజముగా కలిగిన తల్లివి నీవు అని ప్రశంసిస్తున్నాడు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయిన ఆ తత్వమును. సకోపకంపదచ్ఛదే సచండముండఘాతికే మృగేంద్రనాదనాదితే నమోస్తుతే మహేశ్వరి. సుచందనార్చితాలకే సితోష్ణవారణాధరే ససర్కరాననే వరే నిశుంభ శుంభమర్దికే. సుచందనార్చితాలకే సితోష్ణవారణాధరే ససర్కరాననే వరే నిశుంభ శుంభమర్దికే. ప్రసీద చండికే అజే సమస్త దోషఘాతికే శుభామతి ప్రదే చలే నమోస్తుతే మహేశ్వరి.
త్వమేవ విశ్వధారిణి త్వమేవ విశ్వకారిణి త్వమేవ విశ్వధారిణి త్వమేవ విశ్వకారిణి త్వమేవ సర్వహారిణి నగమ్యసే జితాత్మభిః. దివౌకసాంహితే రతా కరోతి దైత్యనాశనం సతాక్షి రక్తదంతికే నమోస్తుతే మహేశ్వరి. పఠంతి యే సమాహితా ఇమం స్తవం సదా ముదా అనన్య భక్తి సంయుతా అహర్ముఖే సువాసరం. భవంతు తే తు పండితాః సుపుత్రధాన్య సంయుతాః కళత్ర భూతి సంయుతా వ్రజంతి చామృతం సుఖం. పఠంతి యే సమాహితా ఇమం స్తవం సదా నర అనన్య భక్తి సంయుతా అహర్ముఖే సువాసరం. భవంతు తే తు పండితాః సుపుత్రధాన్య సంయుతా కళత్ర భూతి సంయుతా వ్రజంతి చామృతం సుఖం. అమ్మవారి యొక్క దివ్య తత్వాన్ని ఆ మహానుభావుడైనటువంటి మహావిష్ణువు ఈ విధంగా కీర్తించాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.